టికెట్ రానందుకే శ్రీకృష్ణదేవరాయలు పార్టీ వీడారన్నది అవాస్తవమన్నారు మంత్రి అంబటి. గుంటూరు ఎంపీగా పోటీ చేయాలని సీఎం చెప్పినా శ్రీకృష్ణదేవరాయలు పార్టీ వీడారని చెప్పారు. ఇది సరైన విధానం కాదని వైసీపీ కేడర్ అర్థం చేసుకోవాలని అన్నారు. పార్టీ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలన్న ఆయన నరసరావుపేట లోక్సభ పరిధిలో 7 సీట్లు గెలవబోతున్నామని చెప్పారు.
ఇంతకుముందు మన పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయనకేదో టికెట్టు ఇవ్వనన్నారని వెళ్ళిపోయారనేటువంటి మాట ప్రచారం జరుగుతూ ఉంది. ఇది సరైనటువంటి ప్రచారం కాదని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయలు గారితో చాలా వివరంగా మాట్లాడారు. ఎందుకంటే ఇది బీసీకి ఇవ్వాలని నేను భావిస్తున్నాను, మీరు గుంటూరు పార్లమెంటుకు వెళ్ళండి అని ఆయనకు సలహా ఇచ్చారు. మీరు గుంటూరు పార్లమెంటుకు వెళితే గెలుస్తారని కూడా చెప్పారు. గుంటూరు పార్లమెంటు చాలా కష్టమని.